अल्लाह बच्चे इसलिए बोलते मैं आपको ये पकड़ना है अच्छे से, नहीं जेब में डालना ना तो और तो किधर मिलेगा, उसमें नहीं मिलेगा आपको।
సో ఇవైతే నిన్నటి క్లాత్, ఏందో డ్రై కాలే. నైట్ మంచు పడుతుంది, డే టైంలో బాగా హీట్ ఉంది కానీ నైట్ టైంలో మంచు పడుతుంది, దానివల్ల చలి బాగుంది. ఇది ఇంకా డ్రై అవ్వలే. ఎవ్రీడే వర్క్ అయితే తప్పదు, బట్టలు ఆరేయడం, బట్టలు తీయడం, మడత వేయడం, ఐరన్ చేయడం. సో ఇవైతే తప్పదు మన లైఫ్లో, కంపల్సరీ ఎవ్రీడే ఉంటుంది. ఐరన్ చేసేస్తే అయిపోతుంది. అన్నీ చేయను, జస్ట్ యూనిఫామ్ వరకు చేస్తాను. ఇంకా ఆరేసేటివి కూడా చాలా ఉన్నాయి బట్టలు అసలు ఇవన్నీ. Hey hello guys, welcome back to my YouTube channel trending Sangeetha vlogs. I hope so all are doing well. ఈరోజు అయితే ఈ వీడియో అయితే నేను కొన్ని ఇమోషనల్, నాకు నా మనసుకి బాధ అనిపించింది, కొంచెం మీతో షేర్ చేసుకుందాం అయితే షూట్ చేస్తున్నాను ఈ వీడియో. సో పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు, వృద్ధి కూడా పడుకుంది. ఇంట్లో వర్క్ అయితే ఆల్మోస్ట్ అన్నీ ఫినిష్ అయిపోయింది. ఇక చిన్న చిన్న వర్క్స్ అయితే అది ఎప్పుడూ ఫినిష్ కాదు, సో అవి చేసుకోవాలి తప్పదు. సో కొంచెం ఇమోషనల్గా ఉన్నా నేను, ఏంటంటే నా ప్రాబ్లం కూడా మీతో షేర్ చేసుకోవాలనిపించింది కాబట్టి నేను షూట్ చేస్తున్నాను వీడియో. యాక్చువల్లీ అయితే లాస్ట్ వ్లాగ్స్లో మీరు చూసారు కదా, part one, part two and part three నేను పోస్ట్ చేశాను కదా, ఇట్లా పుట్టెంటుకలకి వృద్ధి కోసం వెళ్ళామని. అవైతే హ్యాపీగా అయిపోయింది. సో అది వెళ్ళే ముందు ఒక పెద్ద ఇన్సిడెంట్ జరిగింది. సో దాని గురించి నాకు వన్ పర్సెంట్ కూడా ఐడియా లేదు. సో అక్కడ వెళ్ళడం రావడం అంతా హ్యాపీగా జరిగింది, కానీ నాకు తెల్ తెలియదు ఆ ఇన్సిడెంట్ గురించి. ఏమైందంటే మేము విలేజ్కి వెళ్ళాం కదా అత్తమ్మ వాళ్ళ ఇంటికి. సో అక్కడ వెళ్ళి మాకు డ్రాప్ చేసి వచ్చే దారిలో మా హస్బెండ్కి అయితే పెద్ద accident జరిగింది. చాలా ఇమోషనల్ యాక్చువల్లీ చెప్పాలంటే. ఆయన అయితే నాకు అసలు ఏమీ చెప్పలే, అసలు తెలీదు. సో అక్కడ వెళ్ళే మార్నింగ్ మేమైతే ఇక్కడ నుంచి సెవెన్ థర్టీకి అట్లా స్టార్ట్ అయ్యాం కదా, మాకు అక్కడ డ్రాప్ చేసి ఆయన ఇక్కడ రిటర్న్ రావడం అంటే ఫైవ్ థర్టీ అరౌండ్ సిక్స్ అలా అయింది. సో వచ్చే దారిలో అయితే నియర్లీ హన్మకొండ దగ్గరలో అయితే సో ఆ కార్ డ్రైవింగ్ చేస్తుంటే ఎదురుగా లారీ వచ్చింది. సో ఆ లారీ అయినేమో డా మిడిల్ ఆఫ్ the road వచ్చేసారు, సైడ్ నుంచి కూడా రాలే. సో సడన్గా రావడం వల్ల మా హస్బెండ్ ఏం చేశారంటే కార్కి ఇట్లా సైడ్ తీసుకోవడం వల్ల అది డౌన్లో పడిపోయింది. సో కొన్ని క్లిప్స్ నేను యాడ్ చేస్తాను చూడండి. సో సో కార్ అయితే ఇట్లా ఉల్టా పడిపోయింది, రివర్స్లో పడిపోయింది. కొంచెం షాక్ అయ్యారు. సో సైడ్ నుంచి బయటికి రావడం అయితే జరిగింది. రోడ్ మీద వెళ్ళే ఇంకా ఆడియన్స్ ఉంటారు కదా, పబ్లిక్, సో వాళ్ళు చూసి అయితే హెల్ప్ చేశారు. సో ఇంటి అక్కడి నుంచి ఇంకా బండి గుంజి ఇంకా ఫ్రెండ్స్ అండ్ family కి కాల్ చేసి చెప్పారు. family అంటే మా మేమైతే వెళ్ళే ఇంట్లో పూజ అండ్ అవన్నీ సెలబ్రేషన్లో ఉన్నాం కాబట్టి మాకు చెప్పలే, మాకు తెలియదు అసలు, మా family కి ఏమీ తెలీదు. సో ఆ రోజు నిషుకి ఫుల్ ఫీవర్, డాడీ డాడీ అని చాలా ఏడ్చాడు. డాడీ డాడీ మామూలుగా అయితే ఎప్పుడు అట్లా సతాయించలే డాడీ కావాలని. సో ఆ రోజు ఎందుకో చెప్ ఏమో ఆయనకి ఏమనిపించిండో బాబుకి చాలా ఏడ్చేసిండు. సో చెప్పాలంటేనే ఆయాసం వస్తుంది, టెన్షన్ అనిపిస్తుంది. సో నైట్ అరౌండ్ ట్వెల్వ్ అయితే అయింది. ఆ బండి అవన్నీ కార్ని క్రేన్ ఇట్లా గుంజి తీసుకురావాలంటే నైట్ ట్వెల్వ్ అయితే అయిపోయింది. సో నేను మధ్య మధ్యలో కాల్ చేస్తూ ఉన్నా, సేఫ్గా ఉన్నారా, మంచిగా వెళ్ళాలి ఎలా అంటే నేను సేఫ్గానే ఉన్నాను, వచ్చాను, పడుకున్నాను, ఇట్లా కవర్ చేసుకుంటూ వచ్చారు, ఏం చెప్పలే. సో నెక్స్ట్ డే అయితే మేము జాతరకి వెళ్ళాలి కదా, సో ఇక్కడ హైదరాబాద్ నుంచి డైరెక్ట్ అక్కడికైతే వచ్చేసారు. సో అక్కడ వచ్చాక కూడా బాగానే ఉన్నాడు. సో మాకేం డౌట్ రాలేదు. సో ఆయనకి ఏం కాలే, దేవుడి దయ వల్ల అయితే ఏమి కాలే, ఆయన చాలా సేఫ్గా ఉన్నాడు. సో ఇన్సిడెంట్ అయితే అలా జరిగిపోయింది. ఇంకా తర్వాత అయితే అక్కడ వెళ్ళొచ్చి హ్యాపీగానే వెళ్ళొచ్చాము. సో ఇంటికి వచ్చాక ఒక ఫోర్ ఫైవ్ డేస్ తర్వాత ఏదో టాపిక్ వచ్చింది, మా ఇద్దరి మధ్యలో టాపిక్ వస్తే మాట్లాడుతుంటే టాపిక్ వస్తే చెప్పిండు ఇలా జరిగింది. సో టాపిక్ వల్ల ఆయనే నోట్లకెళ్ళి ఇట్లా వచ్చేసింది, కానీ అసలు ఎందుకు నీకు అవసరం లేదు, టెన్షన్ పడతావని నేను చెప్పలే అన్నారు. సో లైట్గా అలా చెప్పి వదిలేసిండు. కాకపోతే నేను డీప్గా అడిగేసరికి కొంచెం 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 ఇప్పుడు దాకైతే నాకు తెలిసింది. సో మా family లో నేను చెప్పడం జరిగింది. సో ఇట్లా అయితే జరిగింది ఇన్సిడెంట్, చాలా ఇమోషనల్. సో ఇట్లయితే ఎవరికి జరగద్దు. మా లైఫ్లో అయితే ఇన్సిడెంట్ జరగడం ఫస్ట్ టైం. ఎవ్రీ టైం మేము వెహికల్తోనే వెళ్తాము వస్తాము. సో ఆ రోజు బస్కి వెళ్తాం అనుకున్నాం కదా, సో ఆ రోజు నిషుకి చాలా ఫీవర్ ఉండడం వల్ల మేము బస్ కూడా క్యాన్సిల్ చేసి మళ్ళీ టైం తీసుకొని వెహికల్ మాట్లాడేసి వెళ్ళాల్సి వచ్చింది. సో బస్ అయితే క్యాన్సిల్ అయిపోయింది. సో వచ్చేటప్పుడు అయితే బస్సులో వచ్చాము. సో ఇట్లయితే అయిపోయింది. ఇంకా సో ఇలా అయితే ఉందండి. సో నా ప్రాబ్లమ్స్ మీతో షేర్ చేసుకోవాలనిపించింది కాబట్టి చెప్పాను. ఇంకా ఇంకా వ్లాగ్స్ అయితే ఇలానే కంటిన్యూ అవుతుంది. సో ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే please like, share and comment చేయండి. అండ్ ఇలాగే సపోర్ట్ చేయండి. న్యూ సబ్స్క్రైబ్ అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ని ఆన్ చేసుకోండి. సో ఎవ్రీడే మీకైతే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఎవ్రీడే షార్ట్స్ అయితే పెడతాను, అవి కూడా చూసి లైక్ చేసేయండి. And weekly three or four videos అయితే లాంగ్ వీడియోస్ అయితే షా పోస్ట్ చేస్తూ ఉంటా. ప్లీజ్ నాకు సపోర్ట్ అయితే చేయండి. Thank you so much. Bye bye.
నేనేమనుకున్నాను.
ఏం లేదు.
ఆ పుర ఆడ ఉన్న పురగాళ్ళు తీస్తలేదు వైజాగ్ వచ్చారు.
क्या गया? अरे इसलिए बोलते मैं आपको ये पकड़ना है अच्छे से, नहीं जेब में डालना ना तो और किधर मिलेगा उसमें नहीं मिलेगा वो। निकले यार थोड़ा वो जेब में डालना हमें तो मैं तो बोलता हूँ मैं मोबाइल तो मुश्किल है ना, जेब में क्या मिलेगा?